ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన ఏకాదశి, శయనైకాదశి అని అంటారు. ఈ ఏకాదశి యొక్క పేరు చెవిలో పడితే చాలట. పద్మపురాణంలో చెప్తారు, తత్ నామ శ్రవణ మాత్రేన అంటే శయన ఏకాదశి అనే శబ్దము విన్నంత మాత్రము చేతనే మన మహాపాపాలు తొలగిపోతాయి. అంతటి మహామహిమ కలిగిన ఏకాదశి తొలి ఏకాదశి. పూర్వం త్రేతాయుగ ప్రారంభంలో, కృతయుగం చివర్లో బలిచక్రవర్తి అనే మహావీరుడు ఉండేవాడు. త్రేతాయుగం ఇంకా రావాలి, కృతయుగం పూర్తి అవ్వాలి. కృతయుగం చివరి నాలుగవ పాదం అన్నమాట. ఆ కాలంలో బలిచక్రవర్తి ప్రహ్లాదుడి యొక్క మనుమడు, విరోచనుడి కొడుకు, హిరణ్యకశిపుని ముని మనవడు, మహావీరుడు ఆయన. వీరత్వమే కాక దాతృత్వం, భక్తి ఇవన్నీ కలిగిన మహాత్ముడు. దానవులలో కొందరు మహాత్ములు ఉన్నారు. ఆ మహాత్ములు ఉత్తమ కోటికి చెందిన దాత ఈ బలిచక్రవర్తి. పరమ ధర్మాత్ముడు బలిచక్రవర్తి. బలి అనే శబ్దంలోనే ఉందట గొప్పతనం అంతా. ఆ మహాత్ముడు దేవదానవ యుద్ధంలో శుక్రాచార్యుడి అనుగ్రహంతో కోలుకొని విశ్వజిత్ అనే యాగం చేసి అనేక శక్తులు పొందాడు. ఈ శక్తులతో విజృంభించి స్వర్గం మీదకి దండయాత్రకు వెళ్ళాడు. అసలు యుద్ధమే చేయకుండా దేవతలు హడలి పారిపోయారు. ఎందుకంటే బలిచక్రవర్తి శక్తి గురించి వాళ్ళకి అప్పటికే తెలిసింది. నిన్నగాక మొన్న మన చేతిలో సావు దెబ్బలు తిన్న బలిచక్రవర్తి ఈనాడు విజృంభించి మన నగరం మీదకు దండయాత్రకు ఎలా వచ్చాడు అని వాళ్ళు ఆరా తీశారు. బృహస్పతి చెప్పారు, విశ్వజిత్ అనే యాగం శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత చేయించాడు. ఆ యాగ ప్రభావం వల్ల ఇవాళ బలిచక్రవర్తి మహావీరుడు అయ్యాడు. అతన్ని ఇప్పుడు ఎవ్వరూ జయించలేరు. కాబట్టి పారిపోవడమే ఉత్తమం అని చెప్పగా దేవతలంతా పారిపోయారు. దానివల్ల ఆయన స్వర్గాన్ని ఆక్రమించాడు. స్వర్గంలో తన ప్రతినిధుల్ని పెట్టి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో నర్మదా నదీ తీరంలో మహాయాగాలు చేశాడు. మహాదాతృత్వానికి కర్తృత్వం కలిగినవాడు కనుక దాత. చాలా దానాలు చేశాడు. ఇంకా బలిచక్రవర్తి లాంటి దాత లేడు అని ఆ రోజుల్లో అనుకునేంత యాగాలు చేశాడు.